హాయ్ గాయ్స్, నరేంద్ర మోదీ రాజకీయ జీవిత విధానం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Modi భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆయన క్రమంగా పార్టీలో కీలక స్థానాలకు ఎదిగి రెండు వేల ఒకటిలో గుజరాత్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఆ సమయంలో గుజరాత్ భూకంపం నుంచి కోలుకుంటున్నది. Modi నాయకత్వంలో పునరుద్ధరణ చర్యలు వేగంగా చేపట్టబడ్డాయి. భారత ప్రజల చారిత్రాత్మక తీర్పు తర్వాత నరేంద్ర మోదీ భారత ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగా మే ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగు సాయంత్రం రాష్ట్రపతి భవన్ ముందు భాగంలో చరిత్ర లిఖించబడింది. నరేంద్ర మోడీలో భారతదేశ ప్రజలు ఒక చైతన్యవంతమైన, నిర్ణయాత్మక మరియు అభివృద్ధి ఆధారిత నాయకుడిని చూస్తున్నారు. అతను బిలియన్ల మంది భారతీయుల కలలు మరియు ఆకాంక్షలకు ఆశాకిరణంగా ఉద్భవించాడు. అభివృద్ధిపై ఆయన దృష్టి, వివరాలపై దృష్టి మరియు పేదలలోని పేదల జీవితాల్లో గుణాత్మక మార్పు తీసుకురావడానికి చేసిన ప్రయత్నాలు నరేంద్ర మోడీని భారతదేశం అంతటా ప్రజాదరణ పొందిన మరియు గౌరవనీయమైన నాయకుడిగా మార్చాయి. నరేంద్ర మోడీ జీవితం ధైర్యం, కరుణ మరియు నిరంతర కృషితో కూడిన ప్రయాణం. చాలా చిన్న వయస్సులోనే ఆయన తన జీవితాన్ని ప్రజల సేవ కోసం అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. తన సొంత రాష్ట్రం గుజరాత్ ముఖ్యమంత్రిగా పదమూడు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఆయన గ్రాస్ రూట్ కార్యకర్తగా, నిర్వాహకుడిగా తన నైపుణ్యాలను ప్రదర్శించారు. అక్కడ ఆయన ప్రజలకు అనుకూలంగా మరియు చురుకైన సుపరిపాలన వైపు ఒక నమూనా మార్పును తీసుకువచ్చారు. ప్రధానమంత్రి పదవికి నరేంద్ర మోడీ స్ఫూర్తిదాయకమైన జీవిత ప్రయాణం ఉత్తర గుజరాత్లోని మెహసానా జిల్లాలోని ఒక చిన్న పట్టణమైన వాద్నగర్లోని బైలేన్లలో ప్రారంభమైంది. భారతదేశం స్వాతంత్రం పొందిన మూడు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడు న ఆయన జన్మించారు. దీంతో ఆయన స్వతంత్ర భారతదేశంలో జన్మించిన మొదటి ప్రధానమంత్రి అయ్యారు. దామోదర్ దాస్ మోడీ మరియు హీరాబా మోడీ దంపతులకు జన్మించిన మూడవ సంతానం మోడీ సామాన్య మూలాలు మరియు నిరాడంబరమైన కుటుంబం నుండి వచ్చారు. మొత్తం కుటుంబం దాదాపు నలభై అడుగుల నుండి పన్నెండు అడుగుల వరకు ఉన్న ఒక చిన్న ఒకే అంతస్తు ఇంట్లో నివసించారు. నరేంద్ర మోడీ బాల్య సంవత్సరాలు ఆయనకు కఠినమైన పాఠాలు నేర్పాయి. ఎందుకంటే ఆయన తన చదువును, చదువుకు దూరంగా జీవితాన్ని గడిపి కుటుంబ యాజమాన్యంలోని టీ స్టాల్లో పనిచేయడానికి సమయం కేటాయించారు. కుటుంబం బతకడానికి ఇబ్బంది పడ్డారు. చిన్నతనంలో కూడా ఆయన చాలా కష్టపడి పనిచేసేవారని, చర్చల పట్ల ఆసక్తిని, పుస్తకాలు చదవాలనే ఆసక్తిని కలిగి ఉండేవారని ఆయన పాఠశాల స్నేహితులు గుర్తుంచుకుంటారు. Modi స్థానిక లైబ్రరీలో చాలా గంటలు చదువుకునేవారని పాఠశాల సహచరులు గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు ఆయనకు ఈత కొట్టడం అంటే కూడా ఇష్టం. Modi చిన్నప్పుడు ఆయన ఆలోచనలు, కలలు ఆయన వయసులోని చాలామంది పిల్లలు ఎలా ఆలోచించారో దానికి భిన్నంగా ఉండేవి. బహుశా అది అనేక శతాబ్దాల క్రితం బౌద్ధ విద్య మరియు ఆధ్యాత్మికతకు శక్తివంతమైన కేంద్రంగా ఉన్న వాద్నగర్ ప్రభావం కావచ్చు.
చిన్నప్పుడు కూడా ఆయన ఎల్లప్పుడూ సమాజంలో మార్పు తీసుకురావాలనే బలమైన కోరికను అనుభవించారు. స్వామి వివేకానంద రచనల ద్వారా ఆయన బాగా ప్రభావితమయ్యారు. ఇది ఆధ్యాత్మికత వైపు తన ప్రయాణానికి పునాది వేసింది మరియు భారతదేశాన్ని జగద్గురువుగా మార్చాలనే స్వామీజీ కలను నెరవేర్చే లక్ష్యాన్ని కొనసాగించడానికి ఆయనను ప్రేరేపించింది. పదిహేడు సంవత్సరాల వయస్సులో ఆయన ఇంటిని వదిలి భారతదేశం అంతటా ప్రయాణించారు. రెండు సంవత్సరాలు ఆయన వివిధ సంస్కృతులను అన్వేషిస్తూ భారతదేశ విశాలమైన ప్రకృతి దృశ్యంలో పర్యటించారు. ఆయన స్వదేశానికి తిరిగి వచ్చినప్పుడు ఆయన జీవితంలో ఏమి సాధించాలనుకుంటున్నారో స్పష్టమైన లక్ష్యంతో మారిన వ్యక్తి. ఆయన అహ్మదాబాద్ వెళ్లి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరారు. ఆర్ఎస్ఎస్ అనేది భారతదేశం యొక్క సామాజిక మరియు సాంస్కృతిక పునరుజ్జీవనం కోసం పనిచేస్తున్న సామాజిక సాంస్కృతిక సంస్థ. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన ఆర్ఎస్ఎస్ ప్రచారక్ అయినప్పటి నుండి నరేంద్ర మోడీకి అహ్మదాబాద్లో ఇది కష్టమైన దినచర్య. ఆయన దినచర్య ఉదయం ఐదు గంటలకు ప్రారంభమై రాత్రి పొద్దుపోయే వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల డెబ్బైల చివరలో అత్యవసర పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్న భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి జరిగిన ఉద్యమంలో యువ నరేంద్ర మోడీ కూడా చేరారు. పంతొమ్మిది వందల ఎనభైలో సంఘ్లో వివిధ బాధ్యతలను భుజాన వేసుకుంటూనే నరేంద్ర మోడీ తన నిర్వాహక నైపుణ్యాలతో ఆర్గనైజర్కు ఆదర్శంగా నిలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గుజరాత్లో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం ప్రారంభించినప్పుడు Modi జీవితంలో ఒక భిన్నమైన అధ్యాయం ప్రారంభమైంది. తన మొదటి పనిలో Modi తొలిసారిగా అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీకి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్కు దగ్గరగా ఉండేలా కూడా ఆయన నిర్ధారించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో Modi సంస్థాగత నైపుణ్యాలు బీజేపీ ఓట్ల వాటాను పెంచాయి మరియు పార్టీ అసెంబ్లీలో నూట ఇరవై ఒక్క సీట్లను గెలుచుకుంది. Modi పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి బీజేపీ జాతీయ కార్యదర్శిగా హర్యానా మరియు హిమాచల్ ప్రదేశ్లలో పార్టీ కార్యకలాపాలను చూసుకున్నారు. బీజేపీ జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సభ ఎన్నికల్లో బీజేపీ విజయానికి ఆయన కృషి చేశారు. సెప్టెంబర్ రెండు వేల ఒకటిలో అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి నుండి Modi కి ఫోన్ కాల్ వచ్చింది. ఇది ఆయన జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచింది. ఇది ఆయనను సంస్థాగత రాజకీయాల కష్టాల నుండి పాలనా ప్రపంచానికి తీసుకెళ్లింది. బీజేపీ యొక్క అతి ముఖ్యమైన సంస్థాగత వ్యక్తి నుండి దశాబ్ద కాలం పాటు తన సుపరిపాలనకు గుర్తింపు పొందిన భారతదేశపు అత్యంత ప్రసిద్ధ నాయకులలో ఒకరిగా నరేంద్ర మోడీ పరిణామం తీవ్రమైన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు ధైర్యం, సంకల్పం మరియు బలమైన నాయకత్వం యొక్క కథను చెబుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో బీజేపీ స్వతంత్ర మెజారిటీ సాధించలేకపోయినా ఎన్డీఏ కూటమి ఐదు వందల నలభై మూడు స్థానాల్లో రెండు వందల తొంభై మూడు సీట్లు గెలిచి Modi మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ ను ప్రారంభించింది. ఈ చర్యలతో భారత ప్రభుత్వం ఉగ్రవాదంపై కఠిన వైఖరిని అవలంబించింది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి.